డ్రైన్లే ప్రధాన సమస్యగా గుర్తించామని, రైల్వే ట్రాక్ వెంబడి ఉన్న ప్రధాన మురుగు కాలువకు నివాసాల నుంచి వచ్చే కాలువల లింక్ లేదని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ అన్నారు. కావలి పట్టణంలో 16, 19వ వార్డుల్లో శుక్రవారం మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ స్థానిక వార్డు నాయకులు, మున్సిపల్ సిబ్బందితో కలిసి పర్యటించారు. మధ్యలో కొన్ని ప్రైవేట్ లేఅవుట్లు ఉండడం ఇబ్బందిగా ఉందన్నారు. ప్రస్తుతానికి మురుగునీరు నిలవకుండా చర్యలు చేపడతామని, వర్షాకాలంలో మట్టి రోడ్లు చిత్తడిగా లేకుండా తాత్కాలికంగా క్రషర్ డస్ట్ వేయిస్తామని చెప్పారు. ప్రధాన డ్రైనేజీ కాలువలకు కనెక్టివిటీ లేకపోవడంతో మురుగునీటి సమస్య అధికంగా ఉందని స్థానికులు కమిషనర్ దృష్టికి తెచ్చారు. ఈ రెండు వార్డుల్లో ప్రధాన సమస్యలు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి చర్యలు చేపడతామని తెలిపారు.
ఇక్కడ ప్రధానంగా మనకి తరతరాల నుంచి ఈ కాలనీ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఇక్కడ రోడ్లు వేయకపోవడం వల్ల ప్రజలు ముఖ్యంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లు, డ్రైన్లు ప్రధాన సమస్యగా ఇక్కడ గుర్తించడం జరిగింది. వీటికి సంబంధించి కొన్ని చోట్ల డ్రైన్స్కి కనెక్టివిటీ కూడా లేకపోవడం వల్ల వాటర్ ఎక్కడికక్కడే ఆగిపోవడం, వాటి వల్ల వాటరు వర్షాలు వచ్చినప్పుడు మొత్తం ఆ ఏరియాలన్నీ కూడా మునిగిపోవడం, అక్కడ ప్రజలకు రకరకాలైన వ్యాధులు రావడం, ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. మనకి పక్కన రైల్వే ట్రాక్ నుంచి రైల్వే ట్రాక్ డ్రైన్ ఉన్నా కానీ దానికి కనెక్టివిటీ వెళ్ళటానికి కొన్ని చోట్ల ఈ ప్రైవేట్ లేఅవుట్లు ఉండటం వల్ల సరైన కనెక్టివిటీ లేకపోవడం వల్ల కూడా ఈ వాటర్ అనేది వెళ్ళటం లేదు. దానికి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఈరోజు గుర్తించడం జరిగింది. వాటన్నిటిని కూడా త్వరలోనే జేసీబీలు పెట్టి మొత్తము అక్కడ కచ్చా డ్రైన్స్ ఏర్పాటు చేసి ఈ బాలకృష్ణారెడ్డి నగర్ ఏరియా నుంచి పడిన ప్రతి చుక్క కూడా డ్రైన్లో వెళ్ళేలాగా చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే ఇక్కడ రోడ్స్ లేకపోవడం వల్ల కొంచెం వాటర్ పడినా కానీ నీళ్ళన్నీ కూడా చిత్తడి, రోడ్లన్నీ కూడా చిత్తడిగా తయారై అసలు ప్రయాణానికి అనుకూలంగా లేకపోవడం, బైకుల మీద వెళ్ళే వాళ్ళు, పాదచారులు బాగా ఇబ్బందులు పడి జారి పడిపోవడం, ఇలా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నట్లు కూడా మేము గుర్తించాం. వీటన్నిటిని కూడా మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఇక్కడ ఇమీడియట్గా మనము క్రషర్ డస్ట్ అయినా అట్లీస్ట్ క్రషర్ డస్ట్ ఏర్పాటు చేయించి అన్ని రోడ్లకు కూడా ప్రయాణ వీళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా మంచిగా నడిచేలాగా వర్షాకాలంలో నడవడానికి వీలయ్యేలాగా క్రషర్ డస్ట్ తోలిచ్చి కొంచెం 2 ఇంచెస్ రోడ్లాగా ఫామ్ చేయించగలిగితే అది కూడా వీళ్ళకి ఉపశమనం కలిగించుకోవడానికి అవుతుంది. సో అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆయన ఆదేశాల మేరకు అది కూడా త్వరలోనే చేపడతామని తెలియజేస్తాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
<laughs> Hello
Hello
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.